శ్రీమాత్రే నమః. పురాణాలు మరియు హిందూ సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు సౌభాగ్యానికి అధిష్టాన దేవత. ఆమె ఇంట్లో నిలవడం కోసం కొన్ని నియమాలు పాటించాలని, అలాగే కొన్ని తప్పులు చేయకూడదని పురాణాలు చెబుతాయి. లక్ష్మీదేవి ఇంట్లో నిలవకపోవడానికి కారణమయ్యే కొన్ని తప్పులను ఇప్పుడు మనం చూద్దాం. ఇల్లు అపరిశుభ్రంగా ఉంచడం లేదా పూజా మందిరాన్ని అశుద్ధంగా ఉంచడం లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. శుచిత్వం లేకపోతే ఆమె ఇంట్లో నిలవదని విష్ణు పురాణం సూచిస్తుంది. అబద్ధాలు, మోసం, దొంగతనం లేదా అనైతిక కార్యకలాపాలు చేయటం లక్ష్మీదేవి ఆగ్రహానికి కారణమవుతుంది. ధర్మవిరుద్ధమైన మార్గాల ద్వారా సంపాదించిన ధనం ఆమె ఆశీర్వాదాన్ని తొలగిస్తుంది. ఇంట్లో పెద్దలను, అతిథులను లేదా దేవతలను అగౌరవపరచడం లేదా కోపంతో వాగ్వాదాలు చేయడం లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. శాంతి, సౌమ్యం ఆమెకు ఇష్టమని పురాణాలు చెబుతాయి. సంధ్యా సమయంలో అంటే సూర్యాస్తమయంలో నిద్రపోవడం లేదా ఇంట్లో అలసత్వం చూపడం లక్ష్మీదేవి ఇంటిని విడిచిపెట్టేలా చేస్తుందని గరుడ పురాణం పేర్కొంటుంది. డబ్బును దుర్వినియోగం చేయటం, అనవసర ఖర్చులు చేయటం లేదా ఆహారం, వస్తువులను వృధా చేయడం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తొలగిస్తుంది. ఇంటికి వచ్చిన అతిథులకు ఆహారం లేదా ఆదరణ ఇవ్వకపోవటం లక్ష్మీదేవిని అసంతృప్తి చేస్తుంది. అన్నదానం చేయటం ఆమెకు ప్రీతికరమని పద్మపురాణం తెలియజేస్తుంది. సాయంకాలం ఇంట్లో దీపం వెలిగించకపోవటం లేదా ఉద్దేశపూర్వకంగా దీపాన్ని ఆర్పివేయడం లక్ష్మీదేవి ఇంటిని విడిచిపెట్టేలా చేస్తుందని స్కాంద పురాణం చెబుతుంది. ఇంట్లో గొడవలు, తిట్టడం, దూషణలు లేదా అశుభ పదజాలం ఉపయోగించడం లక్ష్మీదేవి నివాసానికి వ్యతిరేకం. ఆమె శాంతియుత వాతావరణంలోనే నివసిస్తుంది. లక్ష్మీదేవి పూజను నిర్లక్ష్యం చేయటం, శుక్రవారం లేదా దీపావళి వంటి పవిత్ర రోజులలో ఆమెను పూజించకపోవడం ఆమె అనుగ్రహాన్ని కోల్పోయేలా చేస్తుంది. అత్యాశతో జీవించడం లేదా ఆమె ఇచ్చిన సంపదకు కృతజ్ఞత చూపకపోవటం లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. కృతజ్ఞత మరియు సంతృప్తి ఆమెను ఆకర్షిస్తాయి. శుక్రవారం, ఏకాదశి, లక్ష్మీదేవికి సంబంధించిన పవిత్ర రోజులలో ఉపవాసం, పూజ లేదా దాన ధర్మాలు చేయకపోవడం ఆమె అనుగ్రహాన్ని తగ్గిస్తుంది. భాగవత పురాణం ప్రకారం ఈ రోజులలో ఆమెను ఆరాధించకపోతే ఆమె అసంతృప్తి చెందుతుంది. లక్ష్మీదేవి స్త్రీ శక్తి రూపంగా పరిగణించబడుతుంది. ఇంట్లో లేదా సమాజంలో స్త్రీలను అవమానించడం, వారి హక్కులను కాలరాయడం లేదా అగౌరవంగా ప్రవర్తించడం ఆమెను దూరం చేస్తుంది. ఎందుకంటే ఆమె స్త్రీలలో స్వరూపంగా ఉంటుందని విష్ణు పురాణం తెలియజేస్తుంది.
అర్ధరాత్రి సమయంలో ఇంట్లో గొడవలు, అరుపులు లేదా అశాంతికరమైన వాతావరణం లక్ష్మీదేవిని విడిచిపెట్టేలా చేస్తుంది. ఈ సమయంలో శాంతి మరియు భక్తితో ఉండడం ఆమెకు ఇష్టమని స్కాంద పురాణం సూచిస్తుంది. తులసి, చందనం, కుంకుమ లేదా పూజ సామాగ్రిని అనవసరంగా నీటిలో కలపడం లేదా వృధా చేయడం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తొలగిస్తుంది. ఈ వస్తువులు ఆమెకు పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. తీసుకున్న రుణాలను ఉద్దేశపూర్వకంగా తీర్చకపోవటం లేదా ఇతరుల ధనాన్ని ఆక్రమించడం లక్ష్మీదేవిని అసంతృప్తి చేస్తుంది. ధర్మశాస్త్రాల ప్రకారం నీతిగా సంపాదించిన ధనం మాత్రమే ఆమె ఆశీర్వాదాన్ని పొందుతుంది. ఇంట్లో సుగంధ ద్రవ్యాలు, అగరుబత్తి, సాంబ్రాణి, పుష్పాలు ఇలాంటివి ఉపయోగించకపోవడం లేదా దుర్వాసన కలిగిన వాతావరణం ఉండడం లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. ఆమె సుగంధ ప్రియురాలని పద్మపురాణం పేర్కొంటుంది. సంపద లేదా అధికారం ఉన్నందుకు గర్వపడడం, ఇతరులను తక్కువ చేసి చూడటం లేదా ఆడంబరంగా ప్రవర్తించడం లక్ష్మీదేవిని అసంతృప్తి చేస్తుంది. వినయం ఆమెకి ఇష్టమని శ్రీమద్భాగవతం సూచిస్తుంది. ఇంటి చుట్టూ ఉన్న పశుపక్షులను, ముఖ్యంగా గోవులను, పిల్లులను లేదా పక్షులను హింసించడం లేదా వాటిని దూరం చేయడం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తగ్గిస్తుంది. గోవులు ఆమెకు పవిత్రమైనవిగా విష్ణు పురాణం చెబుతుంది. ఇంట్లో సరిపడా వెలుగు లేకపోవటం లేదా చీకటిగా ఉంచడం లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. ఆమె ప్రకాశానికి ప్రతీకగా ఉంటుంది కాబట్టి ఇల్లు వెలుగుతో నిండి ఉండాలని ఆగమశాస్త్రాలు సూచిస్తాయి. లక్ష్మీదేవి విష్ణువుతో అనుసంధానం కలిగి ఉంటుంది. విష్ణువు ఆరాధనను నిర్లక్ష్యం చేయకుండా ఆయనకు సంబంధించిన పురుష సూక్తం లేదా శ్రీ_సూక్తం వంటి మంత్రాలను పఠించకపోవడం ఆమె అనుగ్రహాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఇంట్లో పూజా మందిరం లేదా తులసి కోటను అశుద్ధంగా ఉంచడం లేదా అక్కడ చెప్పులు, అపవిత్ర వస్తువులు ఉంచడం లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. తులసి ఆమెకు అత్యంత పవిత్రమైనదిగా పద్మపురాణం పేర్కొంటోంది. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడ్చడం లేదా చెత్తను బయటకు పారవేయడం లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు తీసుకెళ్తుందని సంప్రదాయ నమ్మకం. ఈ సమయంలో ఇల్లు శుచిగా ఉంచి దీపం వెలిగించడం ఆమెకు ఇష్టమని గరుడ పురాణం సూచిస్తుంది. ఇంట్లో అపవిత్ర ఆహారం, మాంసాహారం లేదా ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి ముఖ్యంగా పవిత్రమైన రోజులలో వండటం, ఆకలితో ఉన్న వారికి అన్నదానం నిరాకరించడం లక్ష్మీదేవిని అసంతృప్తి చేస్తుంది. ఆమె అన్నపూర్ణ రూపంలో ఆహారానికి అధిష్టాన దేవతగా ఉంటుంది. నీటిని అనవసరంగా వృధా చేయడం లేదా ఇంట్లో నీటి కుండలను ఖాళీ ఉంచడం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తగ్గిస్తుంది. ఆమె గంగా రూపంతో నీటికి సంబంధం కలిగి ఉంటుందని విష్ణు పురాణం పేర్కొంటోంది.
వివాహిత స్త్రీలు మంగళసూత్రం, కుంకుమ లేదా ఇతర ఆభరణాలను నిర్లక్ష్యంగా ఉంచటం లేదా వాటిని అగౌరవంగా చూడటం లక్ష్మీదేవిని దూరం చేస్తుంది. ఎందుకంటే ఈ వస్తువులు ఆమె సౌభాగ్య రూపానికి ప్రతీకలు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందే మార్గాలు: శుక్రవారం సాయంకాలం లక్ష్మీదేవికి పాలు, తేనె, పసుపు, కుంకుమతో అభిషేకం చేసి శ్రీ_సూక్తం లేదా కనకధార స్తోత్రం పఠించడం ఉత్తమం. ప్రతి సాయంకాలం ఇంట్లో నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించడం. శుక్రవారం లేదా దీపావళి రోజున, ఏకాదశి రోజున అన్నదానం, వస్త్రదానం లేదా గోదానం చేయడం మంచిది. ఇంట్లో తులసి మొక్కను శుచిగా ఉంచడం, రోజు దీపం వెలిగించి నీరు పోసి పూజించడం. సంపదను గర్వంగా ప్రదర్శించకుండా ఆమె ఇచ్చిన ఆశీర్వాదానికి కృతజ్ఞతతో జీవించడం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి క్షీర సముద్ర మథనం సమయంలో తామరపై ఉద్భవించింది. ఆమె విష్ణువును భర్తగా స్వీకరించింది కాబట్టి విష్ణువుతో కలిసి ఆమెను పూజించడం అత్యంత శుభప్రదం. లక్ష్మీదేవి వెంట ఆమె సోదరి అలక్ష్మి దారిద్ర్యానికి ప్రతీక. ఆమె కూడా ఉంటుందని నమ్మకం. అలక్ష్మిని నివారించడానికి ఇంటి వద్ద నిమ్మకాయలు, ఆవాలు, ఉప్పు ఉపయోగించి దిష్టి తొలగించడం సంప్రదాయంగా చేస్తారు. ఈ వివరాలు విష్ణు పురాణం, పద్మపురాణం, స్కాంద పురాణం, శ్రీమద్ భాగవతం వంటి హిందూ సంప్రదాయాల ఆధారంగా వివరించబడ్డాయి. లక్ష్మీదేవి ఎనిమిది రూపాలలో కనిపిస్తుంది. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి. ఈ రూపాలలో ఆమెను ఆరాధించడం ద్వారా వివిధ సంపదలు, ధనం, విద్య, సంతానం, శౌర్యం వంటివి పొందవచ్చు. లక్ష్మీదేవి తామర పుష్పంపై ఆసీనురాలుగా ఉంటుంది కాబట్టి ఇంట్లో తామర పుష్పాలు లేదా ఆమె చిత్రాన్ని ఉంచడం శుభం. అలాగే గోవును సేవించడం లేదా గోదానం చేయటం ఆమె అనుగ్రహాన్ని తెస్తుంది. ఇంటి ఈశాన్య దిశలో శుచిగా ఉంచడం లక్ష్మీదేవి నివాసానికి అనుకూలం. ఈ దిశలో చెత్త లేదా అస్తవ్యస్తంగా ఉంచడం ఆమెను దూరం చేస్తుందని వాస్తు_శాస్త్రం చెబుతుంది.